అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వయస్సు మనస్సు, రచన ఎం సూర్యప్రసాదరావు గారు. మరి కథలోకి వెళ్దామా? నేను అతన్ని ప్రేమించాను, సంధ్య తడుముకోకుండా జవాబు చెప్పింది. ప్రేమించాను అంటే? తల్లి సుజాత రెట్టించింది. ప్రేమించాను అంటే I love him. అతను లేనిదే నేను బ్రతకలేను. అతడి తోడిదే లోకం, అతనితోనే నా స్వర్గం, అతను లేకుంటే జీవితమే నరకం. కూతురి మాటలకు సుజాత అవాక్కైపోయింది. అర్ధరాత్రి సూట్ కేసుతో గడప దాటబోతూ తనకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిపోయిన కూతురిలో ఎలాంటి గిల్టీ ఫీలింగ్ కనబడలేదు. పైపెచ్చు నిర్మోహమాటంగా, నిష్కర్షగా, గుండెలు తీసిన బంటులాగా ఎంతో ఖచ్చితంగా చెప్తోంది. సంధ్య తలుపు తీయబోతుంటే అడిగింది, ఎక్కడికే? సమాధానం చెప్పకుండానే తలుపు తీసింది, బయటకు అడుగేసింది. ఇంత రాత్రప్పుడు ఎవరితోనే వెళ్ళేది? అతనితోనే, సంధ్య నిర్ణయించుకున్న సమాధానం. ఎవరే అతను? అతనే ఆ వీధి చివర నిల్చున్న అతను. సుజాత బయటకొచ్చి వీధి చివరికంటా దృష్టి సారించింది. ఎవరు కనిపించలేదు. ఎవరే అతను? లాలనగా కుమార్తెను అడిగింది. అతను భాస్కర్, సంధ్య సమాధానం చెప్పింది. భాస్కర్ పేరు సరే, ఇంతకీ అతను ఎవరు, ఏం చేస్తూ ఉంటాడు, ఏ ఊరివాడు? సుజాత అడగాల్సిన ప్రశ్నలన్నీ అడిగేసింది. అతను భాస్కర్ అనే తెలుసు. డిగ్రీ కంప్యూటర్ సైన్స్ చదివాడు. ఇక్కడేదో కంప్యూటర్ సెంటర్లో పనిచేస్తున్నారు, సంధ్య అమాయకంగా చెప్పింది. అసలు మీ ఇద్దరికీ ఎలా పరిచయం కలిగిందే? కుమార్తె ప్రేమ వృత్తాంతం ఆమెకు తెలుసుకోవాలనిపించింది. తలుపు గడియ వేసి హాల్లోకి తీసుకొచ్చింది. ఏముంది, అతను రోజు నన్ను ఫాలో అయ్యేవాడు. మొదటి వారం రోజులు పట్టించుకోలేదు. మరో వారం రోజులు ఫాలో అవుతూ మమ్మల్ని దాటిపోయి ఎదురుగా వచ్చేశాడు. మేమిద్దరం ముగ్గురు ఉన్నా ప్రత్యేకించి నన్నే చూసేవాడు, సంధ్య తన్మయత్వంగా చెప్పుకుపోతూనే ఉంది. రెండో వారం నన్ను కనుల నిండుగా చూసేవాడు. మూడో వారం నన్ను పేరు పెట్టి పిలిచాడు. ఆదివారం ఎక్స్ట్రా క్లాసులో ఉన్నా ఫాలో అయ్యేవాడు. నాలుగో వారం మొదటి రోజున I love you అన్నాడు. రెండో రోజు I love you సంధ్య అన్నాడు. ఆ వారం అంతా I love you నామ జపం చేశాడు. ఆ మూడు అక్షరాలు నాకు మతిపోయేలా చేసినాయి. 10 రోజుల పాటు I love you నామ జపం చేస్తూ నా చుట్టూ ముమ్మారు ప్రదక్షిణలు చేసేవారు. అంతే, నువ్వు మనసు పారేసుకున్నావు కదూ, సుజాత సంధ్య మాటలకు అడ్డొచ్చింది. అవునమ్మా, మనసు పారేసుకున్నాను. అభిమానంగా ప్రేమగా పిలిచే వారి ముందు, మనల్ని ప్రేమించే వారి ముందు మనసు పారేసుకుంటే తప్పే ఉందమ్మా, అమాయకంగా అంది. అంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నమాట.
తల్లి మాటలకు సంధ్య తలదించుకుంది. I love you, I love you, I love you. టీవీల నుంచి, స్టేజ్ షోల నుంచి, సినిమాల నుంచి వినిపించే ఒకే ఒక తారక మంత్రం. అది తప్పితే జీవితంలో మరొకటి లేదని, అది లేకపోతే జీవితమే శూన్యమని, జీవితాన్ని ఆ ప్రణవ మంత్రానికి, ప్రణయ మంత్రానికి అంకితం చేసుకోమని ప్రబోధించే సన్నివేశాలు, సంఘటనలు ఎన్నో ఎన్నెన్నో. యువతను హిప్నటైజ్ చేసే పవర్ఫుల్ ఎలక్ట్రానిక్ మీడియా సందేశాల ఫలితం సందేహం లేదు. దాని ప్రభావం తన కుమార్తెపై పడింది. దాని నుంచి సంధ్యను రక్షించుకోవాలి. అతడి కులం గురించి అడగను, గోత్రం గురించి అడగను. అతనికి నిన్ను పోషించగలిగే సంపాదన ఉందా? నీ కనీస అవసరాలు తీర్చగలిగే ఆదాయం ఉందా? పెద్దల్ని ఎదిరించి రమ్మన్న నిన్ను సరిగ్గా చూసుకోగలిగే ధైర్యం ఉందా అని అడిగింది. ఉందనే అనుకుంటున్నాను అంది సంధ్య నీళ్లు నములుతూ. ధైర్యం ఉంటే అతను నన్ను చూడగానే ఎందుకు పారిపోయాడంటావు? అతను నిన్ను ప్రేమించలేదు, నీ డబ్బును ప్రేమించాడు. అది ప్రేమ కాదు, ఆకర్షణ. నువ్వు తీసుకెళ్లిన డబ్బు అయిపోయిన తర్వాత నిన్ను చెత్తకుండీలోకి విసిరేస్తాడు. సుజాత కూతురి మొహంలో రంగు మార్పిడి చెందటాన్ని జాగ్రత్తగా గమనిస్తోంది. అమ్మా, సంధ్య భయపడింది. అవునరా, టీనేజ్ మహత్యమే అంతా. 13 నుంచి 19 నిండేదాకా లోకమంతా ఒక అందమైన హరివిల్లులా కనిపిస్తుంది. కనుల ముందుండే జీవితం ఒక రంగుల కలలా ఉంటుంది. మెరిసేదంతా బంగారము కాదు, ఆకర్షణ అంతా ప్రేమ కాదు. భాస్కర్ నిజంగా నన్ను ప్రేమించాడమ్మా, నేను లేకుండా జీవించలేను అంటున్నాడు. నేనే లేకపోతే బతకలేను అంటున్నాడు. పెళ్ళంటూ చేసుకుంటే నన్నే పెళ్లి చేసుకుంటానంటున్నాడు, లేకపోతే ఆత్మహత్య చేసుకుంటానంటున్నాడు అని సంధ్య ఆర్దోక్తిగా అంది. మరి నీ సంగతి ఏమిటి? సుజాత అడిగింది. నేను అంతేనమ్మా, పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటాను. అతన్ని చేసుకోకపోతే ఆత్మహత్య చేసుకుంటాను సంధ్య స్థిరంగా అంది. ఎవరైనా చేసేవారు చెప్పరు, చెప్పేవారు చేయరు. ఆ విషయం సుజాతకు తెలియంది కాదు. ఆత్మహత్య చేసుకుంటాను అనే నెగిటివ్ దృక్పథంలోంచి మొదట కుమార్తెకు చదువులో ఒక టార్గెట్ నిర్దేశించి పాజిటివ్ మార్గానికి పట్టుకురావాలి. అప్పుడు ఆమె తన దారిలోకి వస్తుంది. సుజాత, పిల్లలకి తల్లి ఆది గురువు. ఆకలి వేసినప్పుడు అమ్మ అంటారు, దెబ్బ తగిలినప్పుడు అమ్మ అని ఏడుస్తారు. బాధల్లో మొదటిసారిగా గుర్తుకొచ్చేది అమ్మే. అందుకే ఆమె క్షమయా దరిత్రి అయింది. ఆడపిల్ల వ్యవహారం అంత సున్నితమైంది. అందులోనూ టీనేజ్ ఆడపిల్లలను ట్యాకిల్ చేయటం కత్తి మీద సాము లాంటిది. ప్రేమలో పడ్డ అమ్మాయిని ఆ విషవలయంలోంచి బయటపడేయడానికి ఎంతో ఓర్పు నేర్పు కావాలి. టీచర్గా ఎందరి విద్యార్థుల మనస్తత్వాలను నిత్యం డీల్ చేసే నీకు సంధ్య వ్యవహారానికి పరిష్కారం స్ఫురించకపోదు. కానీ దాని ప్రేమ వ్యవహారం నీకు తెలిసినా తెలియనట్టు నటించు, ఏమీ ఎరగనట్టు సాదాసీదాగా ప్రవర్తించు. దాని వ్యవహారం నీకు తెలిసిందని పసిగట్టిన మరుక్షణం ఇక నీతో దాగుడు మూతలుండవు. ప్రత్యక్ష యుద్ధానికి సిద్ధమవుతుంది. జాగ్రత్త.
భర్త క్యాంప్కి వెళ్తూ కూతురు వ్యవహారం విన్న తర్వాత చెప్పిన మాటలు ఆమెలో ఆత్మవిశ్వాసం కలిగించాయి. అందుకే అప్పటి నుంచి సంధ్యను కంటికి రెప్పలా చూసుకుంది, నీడలా వెన్నాడింది. కనుకనే ఆఖరికి ఇంటి నుంచి బయటికి వెళ్ళబోయే ముందు పట్టుకోగలిగింది, ఆపగలిగింది. ఆత్మహత్య చేసుకుంటావా? సుజాత రెట్టించింది. చేసుకుంటాను. చేసుకోనక్కర్లేదు, ఆమె గొంతు స్థిరంగా అంది. అంటే? సంధ్య మొహంలో సంభ్రమాశ్చర్యాలు. అంటే నువ్వు అతన్నే పెళ్లి చేసుకుందుగాని. తల్లి సమాధానాన్ని సంధ్య ఊహించలేదు. పాల పొంగులాంటి ఆవేశం చల్లారిపోయింది. నిజమా మమ్మీ? సంధ్య ఊహించని పరిణామం. నీకు పెళ్ళంటూ జరిగితే అతనితోనే జరిపిస్తాను, నీ ఇష్ట ప్రకారమే పెళ్లి జరుగుతుంది, సుజాత మాటిచ్చింది. సంధ్య ఊహించిన దానికి విరుద్ధంగా జరిగింది. తల్లి తన ప్రేమను నిరాకరిస్తుంది, వద్దని ఖచ్చితంగా చెప్తుంది, పోట్లాడుతుంది, తన ఇంట్లోంచి బయటకు వచ్చేస్తుంది. కానీ ఒక్క షరతు. తల్లి విధించబోతున్న షరతు ఏమిటో అని క్షణకాలం సంధ్య ఆందోళన చెందింది. ఏమిటి మమ్మీ? నిజంగా నువ్వు అతన్నే ప్రేమిస్తే, అతను నిన్ను ప్రేమించింది నిజమైతే, నువ్వు మనస్ఫూర్తిగా అతన్నే చేసుకోవాలనుకుంటే నువ్వు డిగ్రీ పూర్తి చేయాలి. అతను ఒక మంచి పర్మనెంట్ ఉద్యోగం సంపాదించుకోవాలి. అందుకు కనీసం ఒక ఏడాది పడుతుంది. తర్వాత ఇద్దరికి నేనే పెళ్లి చేస్తాను. నాన్న ఒప్పుకుంటారా? సంధ్య అనుమానంగా అంది. తప్పకుండా ఒప్పుకుంటారు. నీ సుఖం కాకపోతే మా ఇద్దరికి ఇంకేం కావాలమ్మా? అందాక అతనికి నువ్వు దూరంగా ఉండాలి, కనిపించినా మాట్లాడకూడదు, చదువుపై మనసు లగ్నం చేయాలి, సరేనా? అలాగని హామీ ఇవ్వాలి. అలాగే మమ్మీ. సంధ్య తల్లి చేతిలో చేయి వేసింది. అరగంట తర్వాత కిటికీ అద్దాలపై 2-3 సార్లు టార్చ్ లైట్ వెలుతురు పడినా సుజాత పట్టించుకోలే. సంధ్య అంతకన్నా పట్టించుకోలేదు. మరో 6 నెలలకే సంధ్య యోగ్యుడైన వరుణు ముందు తలంచుకుని కూర్చుంది, మనస్ఫూర్తిగా తాళి కట్టించుకోవటానికి. సంధ్య, జీవితంలో ప్రేమించేవారు ఒకరిద్దరే ఉంటారు, ఆకర్షించే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను తల్లి తండ్రి లేని అనాథని. ఇతరుల దయాధర్మాలపై ఆధారపడి డిగ్రీ పూర్తి చేశాను. ట్రైనింగ్ పొందని టీచర్గా ఉద్యోగం సంపాదించుకున్నాను. అప్పుడే ఎదురింట్లో మెడికల్ రిప్రజెంటేటివ్గా ఉన్న మీ నాన్న పరిచయం అయ్యారు. మా పరిచయం ప్రేమగా మారటానికి 2 ఏళ్లు పట్టింది. మేము పెళ్లి చేసుకోవటానికి ఇంకొక 6 మాసాలు పట్టింది. నన్ను నన్నుగా ప్రేమించి తన జీవిత భాగస్వామిగా చేసుకున్న మీ నాన్నగారి పట్ల నేను చూపించాల్సింది ప్రేమ కాదమ్మా, భక్తి, అనురక్తి. ప్రేమకు పరాకాష్ట భక్తి. అందుకే నిన్ను ఆలోచించుకోమంది, ఆవేశపడద్దంది. 19 దాటి 20లోకి ప్రవేశించావు. ఆలోచించి ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. తల్లి అపారమైన అనుభవం ముందు సంధ్య తల వంచింది. ఆమె పాజిటివ్ ఆలోచనలకి తల ఊపింది. అతని ప్రేమ క్షణికమైందని పాలపొంగు లాంటి వయసు, మనస్సు ఆవేశం గ్రహించింది.
ఆలోచనలో పడింది. ఆమె విశ్లేషణ ముందు తల వంచుకుంది. నిజమే, భాస్కర్ది ప్రేమ కాదు, ఆకర్షణ. అందుకే అతని కోసం తనని కని పెంచి తనపై అంతులేని ఆశల్ని పెంచుకున్న తల్లిదండ్రులను ఎందుకు త్యాగం చేయాలి? బీఎస్సీ డిస్టింక్షన్లో పాస్ అయిన తనకి తనకంటే ఎక్కువ క్వాలిఫికేషన్స్ ఉన్న వరుడు కావాలి. తనను పువ్వులా పెట్టి చూసుకోగలిగే ఆర్థిక స్తోమత ఉండాలి. అందుకే అన్ని విధాలా తనకంటే ఉన్నత స్థాయిలో ఉన్న, ఆర్థికంగా నిలదొక్కున్న తల్లిదండ్రులను ఎంపిక చేసిన వరుని ముందు తల వంచుకుని కూర్చుంది. పుట్టుకతోనే ఎవరూ పాపాత్ములు కారు సుజాత. వారిలోని రాక్షసులను రూపుమాపితే రసజ్ఞులు అవతరిస్తారు. దుర్మార్గపు ఆలోచనల నుంచి వారిని దూరం చేస్తే, ఆవేశం నుంచి ఆలోచన వైపు మళ్ళిస్తే దైవాలుగా దర్శనమిస్తారు. ప్రయత్నించు. సంధ్యలోని దురాలోచనను దూరాలోచనగా మార్చడానికి ప్రయత్నించు. ఆ స్థానంలోనే విచక్షణాశక్తి, వివేచన సామర్థ్యం మొలకెత్తుతాయి. ఆసక్తే ఆమె భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది. తన ఆలోచనలతో అచంచల విశ్వాసం కలిగించిన భర్త వైపు ఆనందంగా చూసుకుంటూ సంధ్యపై అక్షింతలు చల్లించి, మొట్టమొదట నిన్ను ప్రేమించేది నేను, మీ నాన్నగారు, నీ తమ్ముడు. మా ప్రేమ నిజమైందమ్మా, అది ఆకర్షణ కాదు. అందుకే మా ప్రేమ విజయం సాధించింది. నీ ఆకర్షణ మా ప్రేమ ముందు ఓడిపోయింది. I love you baby, we love you Sandhya. నిన్ను మేము జీవితం అంతా ప్రేమిస్తూనే ఉంటాం సుజాత మనస్ఫూర్తిగా దీవించింది. అదండి, ఒక తల్లి తండ్రి కలిసి ఆ అమ్మాయికి ఎంతగా నచ్చజెప్పారో చూడండి. చక్కగా అర్థమయ్యేటట్టు చెప్పి ఆ సమస్యని నార్మల్ చేశారు. లేకపోతే ఆ ఇంట్లో నుంచి మళ్ళీ ఆమె ఇంకొక ఆత్మహత్యకు దారి తీసుకునేది. పక్కగా దగ్గర కూర్చోబెట్టి చక్కగా అర్థమయ్యేటట్టు చెప్తే ఎవరైనా వింటారండి. మాట్లాడితే కొట్టడం, లేకపోతే ఇంట్లో గోలగోల చేయటం చేస్తే మాత్రం వాళ్ళు వినరు. సో ఆ రకంగా చేయగలిగింది ఈ కథలో ఆమె, కాబట్టే సెటిల్ అయిపోయింది. Thank you.